Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ ద్రవ్యనిధి మాల్దీవుల IMF బాహ్య మరియు మొత్తం రుణ బాధల యొక్క అధిక ప్రమాదంలో ఉందని హెచ్చరించింది. చైనా నుండి భారీగా రుణాలు తీసుకున్న మాల్దీవులు బాహ్య మరియు మొత్తం రుణ బాధల యొక్క అధిక ప్రమాదంలో ఉంది అంతర్జాతీయ ద్రవ్యనిధి హెచ్చరించింది. తక్షణ విధాన సవరణ అవసరమని కూడా పేర్కొంది. నవంబర్ 2023లో చైనా అనుకూల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు అధికారం చేపట్టినప్పటి నుండి బీజింగ్ మాల్దీవులకు మరిన్ని నిధులను అందజేస్తోందని హామీ ఇచ్చింది. ముయిజు గత నెలలో బీజింగ్ పర్యటన తర్వాత అభివృద్ధి నిధుల కోసం నిస్వార్థ సహాయం కోసం చైనాకు ధన్యవాదాలు తెలిపారు. IMF మాల్దీవుల విదేశీ అప్పుల వివరాలను ఇవ్వలేదు, కానీ అత్యవసర పాలసీ సర్దుబాటు అవసరమని పేర్కొంది. గణనీయమైన విధాన మార్పులు లేకుండా మొత్తం ఆర్థిక లోటు మరియు ప్రజా రుణాలు ఎలివేట్గా ఉంటాయని అంచనా వేయబడింది అని దేశ ఆర్థిక వ్యవస్థను సమీక్షించిన తర్వాత IMF తెలిపింది. మాల్దీవులు బాహ్య మరియు మొత్తం రుణ బాధల యొక్క అధిక ప్రమాదంలో ఉంది. తెల్లటి ఇసుక బీచ్లకు ప్రసిద్ధి చెందిన ద్వీప దేశం మరియు ఆర్థిక వ్యవస్థలో దాదాపు మూడింట ఒక వంతు పర్యాటకం కలిగి ఉంది. COVID-19 మహమ్మారి నుంచి ఆర్థికంగా కోలుకుంది. అయితే ప్రణాళికబద్ధమైన విమానాశ్రయ విస్తరణ మరియు హోటళ్ల పెరుగుదల వృద్ధిని పెంచుతుందని అంచనా వేయబడినప్పటికీ IMF దృక్పథం చుట్టూ ఉన్న అనిశ్చితి ఎక్కువగా ఉంది మరియు నష్టాలు ప్రతికూలంగా ఉన్నాయి. 2018 వరకు 5 ఏళ్ల పాటు పాలించిన ముయిజు యొక్క గురువు మాజీ అధ్యక్షుడు అబ్దుల్లా యమీన్ నిర్మాణ ప్రాజెక్టుల కోసం బీజింగ్ నుండి భారీగా రుణాలు తీసుకున్నారు. మాల్దీవుల ఆర్థిక మంత్రిత్వ శాఖను ఉటంకిస్తూ ప్రపంచ బ్యాంకు ప్రకారం 2021లో చైనాకు $3 బిలియన్ కంటే ఎక్కువ విదేశీ రుణంలో 42% చెల్లించాల్సి ఉంది. గ్లోబల్ తూర్పు పశ్చిమ షిప్పింగ్ లేన్లు దేశం యొక్క 1192 చిన్న పగడపు దీవుల గొలుసు గుండా వెళుతున్నాయి. భూమధ్య రేఖపై 800 కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.